ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నవంబర్ నెల ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం మీ జీవితంలో ఎటువంటి ప్రమాదాలు ఎటువైపు నుండి వస్తూ ఉంటాయి, అసలు మీకు వచ్చేటువంటి ప్రమాదాలు అనేవి, అలాగే మీకు వచ్చేటువంటి మంచి అనేది ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక వైపు నుండి అనేది మీకు వస్తూ ఉంటుంది కదండి. కొన్ని కొన్ని సూచనలు అనేవి ముందే మనకు తెలుస్తూ ఉంటాయి. అలాగే మనం ఆ యొక్క సిగ్నేచర్ ఏదైతే ఉంటుందో దాన్ని మనం గుర్తించలేకపోవడం వలన మనకు పదే పదే తెలియచేస్తున్నటువంటివి కూడా మనకు తెలుసుకోలేక అంటే వాటి గురించి జాగ్రత్త అనేది పడకుండా ఉంటాము. అయితే ఈ రోజున మీకేంటంటే మీకు ఎదురయ్యేటువంటి ప్రతిసారి కూడా ఎందుకు ఒకటే ప్రాబ్లం అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది, వాళ్ళు ఎంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా, ఎంత ఎక్కువగా కష్టపడుతున్నా కూడా వాళ్ళ లైఫ్ అనేది ఎందుకు స్థిరంగా ఉండడం లేదు అనేది చాలా క్లియర్గా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఎన్నెన్నో ఇబ్బందులు, ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక సమస్య అనేది ఎదురవుతూనే ఉంటుంది. అది కుటుంబ సమస్య కావచ్చు, వ్యాపారం, కోర్టు, విదేశీ ప్రయాణం, రాజకీయం, ఆరోగ్యం, సంతానం, ప్రేమ, పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ మన గురువు గారి దగ్గర అయితే మంచి పరిష్కారం లభిస్తుందండి. శ్రీ దుర్గా ది మాతవారి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు బాలాజీరాజు గారు. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి దూర ప్రాంతాల్లో ఉన్నా కూడా గురువుగారి ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే కాంటాక్ట్ అవ్వచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine five one five eight seven one nine three one. చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీకు ఎటువంటి సమస్యలకైనా కానీ దానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ ఖచ్చితంగా తెలియపరిచి మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి వీడేటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని అయితే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే మీకు తెలియపరుస్తారండి. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల చిక్కుల నుండి అయితే మీరు బయటపడగలుగుతారు. ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక వృశ్చిక రాశి అనేది రాశిచక్రంలోని ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క వృశ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృశ్చిక రాశి అధిపతి కుజుడు. ఇక ప్రతి ఒక్క మనిషి జీవితంలో సుఖము దుఃఖము అనేది కామన్గా ఉంటుంది కదండి. వాళ్ళ లైఫ్ అనేది అప్ అండ్ డౌన్స్ అనేది ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. కానీ ఇక మీకు ఏంటంటే అండి, ఎక్కువ శాతం ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అనేది ఎప్పుడు కూడా ఎదుర్కొంటూనే ఉంటారు. ఇటువంటి రాశి కలిగినటువంటి వాళ్ళు ఎంతో కష్టపడుతూ ఉంటారనే చెప్పాలండి. వీళ్ళు ఎంత మంచి మనసు కలిగిన ఉంటారు కానీ కానీ వాళ్ళకన్నా ముందు కూడా ఇతరుల యొక్క అంటే ఇతరుల యొక్క ఆలోచనల కోసము, ఇతరుల కోసము ఎక్కువగా వీరైతే ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అయినా వీరు ఎప్పుడూ కూడా అంటే ఎప్పుడు చూసినా కూడా వీళ్ళకి బాధలు కష్టాలు అనేవి వెంబడిస్తూనే ఉంటాయండి. దానికి కారణం ఏంటంటే అలాగే ఎటువంటి వాళ్ళతో కూడా వీరు అనేవి ఎటువంటి జాగ్రత్తలుగా ఉండాలి, మీకు ఏ విధమైనటువంటి మంచి చెడు అనేది జరుగుతుంది, ముఖ్యంగా వీళ్ళు ఎటువంటి స్వభావం కలిగినటువంటి వారు, ఈ యొక్క స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి ఎంతో జాగ్రత్త పడవలసినటువంటి వేళ ఏ విధంగా ఉంటుంది. మీ యొక్క లైఫ్లో కూడా ఇప్పుడు మేము చెప్పేటువంటి అలవాట్లు ఉన్నటువంటి స్త్రీలు కానీ మీ యొక్క లైఫ్లో ఉంటే వాళ్ళనైతే మీరు కట్ ఆఫ్ చేసుకోండి. లేదంటే మీరైతే ఒకవేళ బట్ వాళ్ళ నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు కూడా ఇటువంటి స్త్రీలు ఏంటంటేనండి, మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మంచి మనసు కలిగినటువంటి వ్యక్తుల్లాగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా ఇతరులకి ఎక్కువగా చెడు జరగాలి అని, లేకపోతే వాళ్ళకై ఎదురైనటువంటి చెడు జరగకుండా ఉంటే ఆనందపడేటువంటి స్వభావం కాదండి. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళకి జరిగేటువంటి పని కన్నా ముందు అవతల వాళ్లకు ఇలా చేస్తే కరెక్టు అనేటువంటివి కోరుకునేటువంటి మనస్తత్వం వాళ్ళకు ఉంటుందండి. వాళ్ళు హ్యాపీనెస్ను అనేది వస్తూ ఉంటుంది కదండి మీరు చెడిపోతే అంటే, ముందు వారి యొక్క పనులు అన్నిటినీ కూడా వదిలేసుకొని వాళ్ళు అవతలి వాళ్ళకి సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇక దానికి తోడు ఇక వీరు మీ యొక్క రాశి వారు ఏంటంటే ఎక్కువ శాతం వాళ్ళకి అంటే ప్రిఫరెన్స్ అనేది అధికంగా ఇస్తూ ఉంటారు. ఎవరితో కూడా ఎటువంటివి అనేవి షేర్ అనేది అస్సలు చేసుకోకూడదండి. అవతలి వాళ్ళకి షేర్ చేసుకుంటే విని వాళ్ళ కష్టాలను తెరిచే స్వభావం అనేది ఖచ్చితంగా కలిగి ఉంటారండి ఎక్కువగా. అంటే బట్ వాళ్ళకైతే ఏంటంటేనండి, దుఃఖం వచ్చినా కూడా సమస్య వచ్చినా కూడా దాన్ని మాత్రం వాళ్ళ మనసులోనే ఉంచుకుంటారు తప్ప అవతల వాళ్ళకి తొందరగా వాడి చెప్పేసేటువంటి మనస్తత్వం వీళ్ళు కాదండి. అంటే యువతల వాళ్ళని తొందరగా ఇబ్బంది పెట్టరనే చెప్పాలండి మీరు. ఇక పెట్టకూడదు అనేటువంటి ఫీలింగ్తోనే మీ యొక్క ఆలోచనలు అనేవి ఎప్పుడూ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్ కదా, మనం కానీ గమనిస్తూనే ఉంటే ప్రతి ఒక్క మగాడి యొక్క విజయం వెనుక ఒక స్త్రీ అనేది ఉంటుంది కదండి. అలాగే తన యొక్క పతనానికి వెళ్ళాలన్నా కూడా, లేదంటే మంచి సక్సెస్కి వెళ్ళాలన్నా కూడా తన వెనకాల ఏదో ఒక స్త్రీ పాత్ర అనేది ఏదైతే ఉంటుందో అది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది అని చెప్పాలి. అలాగే ఆ యొక్క ఇల్లు అంతా కూడా సంతోషంగా ఉండాలన్నా, వారి యొక్క కుటుంబ పరివారం అంతా కూడా కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి అన్నా కూడా ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక ప్రతి ఒక్కటి కూడా చాలా ఈక్వల్గా బ్యాలెన్సింగ్ అని అంటే దానికి కారణం కూడా ఒక స్త్రీ అన్నమాట. సో ప్రతి మనిషి యొక్క లైఫ్లో స్త్రీకి ఇంపార్టెంట్ చాలా అనేది ఉంటుందండి. ఇది అన్నిటినీ కూడా సక్సెస్ అయ్యే విధంగా మంచికైనా చెడుకైనా దేనికైనా సరే ఇటువంటి స్త్రీ యొక్క స్వభావం ఉన్నటువంటి వాళ్ళకి ఎక్కువగా ప్రమాదము అనేది కలిగి ఉంటుందో వాళ్ళ యొక్క సక్సెస్ కూడా తక్కువగా ఎక్కువగా పతనానికి కూడా చేరుతారు. ఇక అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఏ విధంగా తెలుసుకుందాం. ఇక మీకేంటంటేనండి, మీ జీవితంలో ఎటువంటి లేడీస్ ఎవరైతే మీకు అంటే రెస్పెక్ట్ అనేది ఇవ్వక అసలు ఇవ్వరు అంటే వాళ్ళ కోసం ఎంతో చేస్తున్నారు. బట్ వాళ్ళు మిమ్మల్ని చిన్న చూపు చూస్తూ ఉంటున్నారండి. ఎప్పుడు చూసినా కూడా మీరు అనేది రెస్పెక్ట్ అనేది ఇవ్వకుండా అవతల వాళ్ళ కోసం అవతల వారి దగ్గర మిమ్మల్ని మిమ్మల్నిగా అవహేళన అనేది చేసి మాట్లాడుతూ వాళ్ళతో ఆ యొక్క స్త్రీ అయినా కానీ పురుషుడైనా కానీ ఎవరైనా సరే తక్షణమే తన నుండి రిలేషన్ అనేది కట్ చేసుకోండి. కానీ ఏంటంటేనండి, ఒక్కసారిగా గొడవ పడి నీకు నాకు సంబంధం లేదు అన్న మాటను వాళ్ళకు ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకండి. అలాగే వాళ్ళతో ఇంతవరకు అంటే ఎంతవరకు చూడండి. ఇక మీరేంటంటేనండి ఎక్కువగా మనవారే అని వాళ్ళని కించపరిచినట్లుగా మాట్లాడికి గొడవ అనేది పడుతూ మాట్లాడి వాళ్ళని ఇంకా కూడా మనిషిని ఆపోజిట్గా చేసుకునేటువంటి బదులుగా తెలివైనటువంటి వాళ్ళు చేసేటువంటి పని ఏంటనంటే, వీళ్ళు నాకు చెడు చేయాలని చూస్తున్నారు తెలిసినప్పుడు వీళ్ళ నుంచి మనం మంచి లేదంటే చెడు తెలుసుకొని అవాయిడ్ చేయడం అయితే చాలా బెస్ట్ అండి. అలా అవతలి వాళ్ళకు కనుక మన యొక్క ఫీలింగ్ అనేది తెలియకుండా మీరు ఆ పనిలో బిజీగా ఉంటారు కదండి, అందుకని మేము వాళ్ళకి టైం అనేది ఇవ్వలేకపోతున్నాము అని అనుకుంటూ ఉంటారు తప్ప ఇలా వారి యొక్క మనసులో చేదు అనే అనేది ఉండకుండా చూసుకుంటుంది. కాబట్టి ఎటువంటి గొడవలు అనేవి పడకుండా ఏదైనా చెప్పాలి అన్నా కూడా వాళ్ళని అవాయిడ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తే చిన్న చిన్నదిగా వాళ్ళు మీ యొక్క రిలేషన్ నుండి ఆటోమేటిక్గా డౌన్ అయిపోతూ ఉంటారు. ఇక రెండవది, ఎవరైతే మీ యొక్క జీవితంలో మీకు కనెక్ట్ అయ్యి లేడీస్ ఉన్నారో ఎప్పుడు చూసినా కూడా ఏదో ఒక కంప్లైంట్ అనేది చేస్తూ ఉంటారు కదండి. మీరు ఎటువంటి ఎంత మంచి వాళ్ళు అయినప్పటికీ కూడా చేసినటువంటి వాటిని నువ్వు ఇది చేయలేదు, అది చేయలేదు, నాకు ఇది చేయట్లేదు, అది చేయటం లేదు అనేటువంటి విషయాల్లో ఏదో ఒక లోటు అనేది ఉంది. ఆ యొక్క లోటు అంతా కూడా ప్రతి ఒక్క విషయాన్ని కూడా చిన్న విషయాన్ని కూడా తీసుకొచ్చి ఒక కంప్లైంట్ మీద కంప్లైంట్గా ఇస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళ కోసం కూడా ఇది అంతా కూడా కరెక్ట్ కాదు అంటే వాళ్ళ నుండి నీకు మంచి జరగడం లేదు అని వాళ్ళు ఎప్పుడూ కూడా మీ నుండి అండర్ డిమాండ్ చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఎప్పుడూ కూడా వాల్యూ అనేది ఇవ్వరు. అటువంటి ఆడవాళ్ళు కూడా మీ యొక్క లైఫ్లో అంటే ఏ మాత్రము కూడా గుర్తుంచుకొని చిన్నగా అవాయిడ్ చేయడము, లేదంటే మీ యొక్క సొంత మనుషుల కంటా కూడా మార్చడానికి అయితే ప్రయత్నించండి మీ యొక్క సొంత మనుషులైతే. ఇక ఎవరైతే ఎక్కువ శాతంగా వారి యొక్క అంటే జారిపోయినటువంటి లైట్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి, గుర్తు అనేది జరిగిపోయిన రోజులన్నింటినీ కూడా గుర్తు చేర్చుకుంటూ మన యొక్క కెరియర్ను అంతా కూడా పట్టించుకోకుండా ఉంటూ ఇటువంటివి అన్నీ కూడా రెండు వైపుల నుండి ఉంటూ ఉంటాయి. మేము కేవలం ఆడవాళ్ళమే కదా మేము చెప్పినట్లు, బట్ మీ యొక్క లైఫ్లో మీరు మీ యొక్క తరపు నుండి కరెక్ట్గా ఉన్నారా, ప్రతి ఒక్కటి కూడా మంచిగా చేస్తున్నారా లేదా, ఇది అంతా కూడా మీ యొక్క లైఫ్లో ఎటువంటి లేడీస్ అంటే మాత్రం జాగ్రత్తగా ఉండండి ఇటువంటి వారితో. అలా ఇలానే ప్రతిసారి కూడా మా యొక్క పుట్టింట్లో ఇట్లానే బ్రతికే వాళ్ళం, అట్లా బ్రతికేవారం, దాన్ని అంతా ఇది అంతా ఎంత మంచి లైఫ్గా ఉండేదో, మాకు ఇక్కడ ఏం లేదు, నాకు అసలు ఇక్కడ ఏం జరగటం లేదు, గతాన్ని అంతా కూడా గుర్తుపెట్టుకొని ప్రజెంట్లో ఉన్నటువంటి సంతోషాన్ని అన్నిటినీ కూడా కాళ్ళతో తొక్కేసి ప్రతి దాన్ని కూడా జరిగిపోయినటువంటి దానితో ఎవరైతే ముడిది పెడుతూ ఉంటారో అటువంటి వాళ్ళతో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎవరైతే మిమ్మల్ని అతిగా వేరే వాళ్ళతో కంపేర్ అనేది చేస్తూ ఉంటారో అటువంటి మగ మనిషి ఎంత సంపాదిస్తున్నా కూడా ఎంత ధైర్యంగా ఉంటాడు, లేదంటే తను ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు నువ్వేం చేస్తున్నావు అన్నటువంటి టైప్లో ఎవరైతే యొక్క మనిషితో మిమ్మల్ని కంపేర్ చేస్తూ అటువంటి లైఫ్లో లేడీస్లు కూడా ఉంటారు కదండి. ఇవి ఇటువంటి వారితో కూడా మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితులు అయితే ఖచ్చితంగా కనిపిస్తూనే ఉన్నాయి. ఎక్కువ శాతంగా అత్యాశకు పోయి ప్రతి ఒక్కటి కూడా డబ్బు పరపతి హుందాను ధనాన్ని మీ యొక్క లైఫ్లో వీటి మీద వాళ్ళకు ఎక్కువగా అనేది ఫీలింగ్స్ అనేవి ఉంటూ ఎటువంటి ఆలోచన శ్రద్ధ అనేది ఉండదండి. అంటే అతిగా ఆశపడేటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి కూడా మీరు అయితే ఖచ్చితంగా జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎవరైతే ప్రతి దానికి కూడా వాదన అనేది చేస్తూ దానికి తోడు మంచి చెడు అనేది ఆలోచించకుండా చెడు మాటలు మాట్లాడతారో అటువంటి లేడీస్ కూడా మీ యొక్క లైఫ్లో ఉంటే మీరు మాత్రం తగినటువంటి జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక చివరిగా మీ యొక్క లైఫ్లో కానీ లేదంటే ఎక్కువగా కొంతమంది ఉంటూ ఉంటారండి, ఎంతసేపటికి కూడా ఎప్పుడూ కూడా అద్దంలో చూసుకుంటూ నేను అంతా నేను ఇంత ఎంత బాగుంటాను అని చెప్పి తన యొక్క అందం గురించి పొగుడుకుంటూ తన గురించి ఆలోచించుకుంటూ చాలా గర్వంగా వీరు ఏ విధమైనటువంటి ఎటువంటిగా లేరు, వాళ్ళు చాలా డేంజర్. సో ఫ్రెండ్స్, మీ యొక్క లైఫ్లో కనుక ఇటువంటి వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి. కంప్లీట్గా మీ యొక్క రిలేషన్షిప్ అయితే కట్ చేసుకోకుండా ఎటువంటి వాళ్ళని కూడా మీరు గుర్తించి వాళ్ళతో తగినటువంటి జాగ్రత్త అనేది మీరు పడవలసి ఉంటుంది. అప్పుడు మాత్రం మీ యొక్క లైఫ్ అంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది.